నువ్వు ఫలానా ఒక లవ్వరు అంటే ప్రేమికుల గురించి ఎందుకు చెప్తున్నా అంటే ట్రెండ్ అలా ఉందండి. ఒక ప్రేయసి ప్రేమికుడితోటి మాట్లాడలేదనుకోండి, ఆ రోజు ఆ ఫోన్ ఏదన్నా లిఫ్ట్ చేయలేదనుకోండి, చేస్తాను నువ్వు నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని ఇద్దరికి ఘర్షణ జరుగుతుంది. ఇప్పుడు ఒకళ్ళు కాంప్రమైజ్ అయితే ఏమంటారు, నువ్వు ఏ శిక్ష విధించినా నేను సిద్ధం. దేవుని దేవుని దగ్గర ఎందుకు అడగట్లేదు? అలాగా దేవుడి దగ్గర ఎందుకు అడగట్లేదు అంటే ప్రేమించట్లేదా దేవుణ్ణి, వాక్యాన్ని ప్రేమించట్లేదా? చూసారండి. ఇంతకీ మరి దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి తెలియాలి. ఎవరని చెప్తారా దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? చూడండి, వాక్యం, ప్రతి దానికి వాక్యం కావాలి. ఆయనే సమాధానం చెప్తాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము మూడవ వచనం. మొదటి యోహాను పత్రిక, మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే. మళ్ళీ చెప్పండి, మనము ఆయన ఆజ్ఞలను, ఎవరి ఆజ్ఞలు? దేవుని ఆజ్ఞలు. దేవుని ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించట.